హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి బర్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్గా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా ఈ కొబ్బరి బర్ఫీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన ఇంట్లో కొబ్బరికాయలు అనేవి అప్పుడప్పుడు మిగిలిపోతూ ఉంటాయి కదా, దేవుడికి పెట్టిన కొబ్బరి. సో అలా వేస్ట్ చేయకుండా ఇలా కొబ్బరి బర్ఫీని ప్రిపేర్ చేసేయండి. 10 నిమిషాల్లో చేసేసేయచ్చు ఇది. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 2 కప్పుల వరకు బెల్లం వేసుకోవాలండి. ఏ కప్తో అయితే మనం బెల్లం వేసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు వాటర్ కూడా వేసుకోవాలి. హాఫ్ కప్పు సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఈ బెల్లం అనేది బాగా కరిగించుకోవాలి. బెల్లం ఇక్కడ మనకి కరిగితే సరిపోతుంది, ఏ పాకం కూడా అవసరం లేదండి. బెల్లం బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక కడాయి పెట్టుకొని స్టవ్ మీద 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి కొంచెం వేడైన తర్వాత 2 కప్పుల వరకు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలి. ఇక్కడ పచ్చి కొబ్బరి తురుముకు బదులు మీరు పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసైనా వేసుకోవచ్చండి మెత్తగా. ఈ విధంగా ఏ కప్తో అయితే మనం బెల్లం తీసుకున్నామో అదే కప్తో 2 కప్పుల వరకు పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి, లేదంటే తురుముకొనైనా వేసుకోవచ్చు. లో ఫ్లేమ్లోనే ఈ పచ్చి కొబ్బరిని బాగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే త్వరగా మాడిపోతుంది. సో లో ఫ్లేమ్లోనే బాగా పొడి పొడిగా వచ్చేంత వరకు కూడా ఈ పచ్చి కొబ్బరిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదండి, 4 to 5 మినిట్స్లోనే ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇలా బాగా పొడి పొడిగా వచ్చిన తర్వాత మనం ఇందాకే కరిగించుకున్న బెల్లం వాటర్ని ఒక స్ట్రైనర్ ద్వారా వడకట్టేసుకోవాలి. ఏదైనా నలకలు ఉన్నా సరే వచ్చేస్తాయి. ఇలా బెల్లం వాటర్ని కూడా వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. స్వీట్ మొత్తం పూర్తయ్యేంత వరకు కూడా మంట లో ఫ్లేమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు. ఇలా బాగా దగ్గర పడేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత మనకి ఇక్కడ స్వీట్ అనేది దగ్గర పడే కొంది మంచి కలర్ అనేది వస్తుందండి. సో అప్పటి వరకు కూడా కలుపుతూనే ఉండాలి. స్వీట్లో నుంచి నెయ్యి రిలీజ్ అయ్యేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మరీ ఎక్కువసేపు అలానే ఉంచేసినా సరే పాకం గట్టిపడి స్వీట్ అనేది గట్టిగా అయిపోతుంది. సో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్వీట్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే మీరు అలానే తినేసేయచ్చండి, లేదంటే ఇలా ఒక బాక్స్కి నెయ్యి అప్లై చేసేసి పైన కొన్ని బాదం పలుకులు కూడా వేసేసి స్వీట్ని అందులో వేసేసి ఒక 5 నిమిషాల పాటు ఆరిన తర్వాత డీమౌల్డ్ చేసేసుకొని పీసెస్ కింద కట్ చేసుకుంటే స్వీట్ అనేది 10 రోజుల వరకు కూడా పాడవదండి. చాలా హెల్దీ స్వీటు, తప్పకుండా ట్రై చేయండి. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరైనా సరే చాలా హెల్దీ స్వీట్ ఇది. 5 నిమిషాలు ఆరితే సరిపోతుందండి, మరీ ఎక్కువ ఆరాల్సిన అవసరం లేదు. బాక్స్లో నుంచి చాలా ఈజీగా వచ్చేస్తుందండి, మనం ఏం ట్యాప్ చేయాల్సిన అవసరం కూడా లేదు. చాలా ఈజీగా స్వీట్ అయితే వచ్చేస్తుంది. సో స్వీట్ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉండాలండి. కరెక్ట్గా మనకి నెయ్యి రిలీజ్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే పాకం గట్టిపడి స్వీట్ కూడా గట్టిగా వచ్చేస్తుంది. కరెక్ట్ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కొబ్బరి బర్ఫీ అనేది చాలా టేస్ట్గా వస్తుందండి. గట్టిగా రాకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. తప్పకుండా ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, కొబ్బరి బర్ఫీ చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.